అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ప్రతి ఇంట్లో కూడా rasam రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. రసంలో చాలా రకాలుగా కూడా చేస్తారు. ఈరోజు నేను మీకోసం కొత్తగా ఒక అథెంటిక్ మైసూర్ రసం రెసిపీ చూపించబోతున్నాను. సో రండి, ఈ స్పెషల్ మైసూర్ రసం ఎలా చేయాలో చూద్దాం. ఈ రసానికి ముందుగా మనం కొన్ని పదార్థాలని వేయించుకోవాలి. కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు వేసి ముందు వీటిని 1 నిమిషం పాటు వేయించాలి. ఈ పదార్థాలని నెయ్యిలో వేయించడం వల్ల రసానికి మంచి రుచి వస్తుంది. మంటని లోలోనే మెయింటైన్ చేయండి. 1 నిమిషం తర్వాత ఇందులోకి అరకప్ తురిమిన కొబ్బరి, 4 ఎండుమిరపకాయలు వేసి మరో నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా రోస్ట్ అవ్వక్కర్లేదు, లైట్గా రోస్ట్ చేస్తే సరిపోతుంది. అన్ని పదార్థాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అర టీ స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇక్కడ నేను వేపుకున్న పదార్థాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ముందుగా వీటిని నీళ్లు వేయకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. ఇక్కడ నీళ్లు నేను కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. నీళ్ళన్నీ ఒకేసారి వేస్తే మరీ పల్సగా అయిపోతుంది. రుబ్బుకున్న మసాలా పేస్ట్ని గిన్నెలోకి తీసుకోండి. ఈ మసాలా అంతా కూడా మనం రసంలో వేసుకోబోతున్నాం. నేను ముందుగానే నిమ్మకాయ అంత సైజ్ చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి ఉంచాను. ఇప్పుడు మంచి వెడల్పాంటి ఒక కడాయి తీసుకొని ఇందులో 1 కప్ అంతా చింతపండు నీళ్లు పోస్తున్నాను. ఇందులోకి 2 తరిగిన మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటోలు ఉడకటం కోసం ఒక అర లీటర్ నీళ్లు పోసి ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నీళ్లు మరిగిన తర్వాత 5 నిమిషాలు టొమాటోలు మగ్గి మెత్తగా అయ్యేంత వరకు మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, టొమాటోలు మెత్తగా అయిపోయాయి. ఈ పాయింట్లో నేను రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. ఈ మసాలా రసంకి మంచి రుచిస్తుంది. మసాలా వేసిన 5 నిమిషాల తర్వాత ఇక్కడ నేను అరకప్పంతా ఉడికించిన కందిపప్పు వేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే పప్పుని బాగా మెత్తగా క్రీమీగా ఉండేట్టు ఉడికించి మెదుపుకొని తీసుకోవాలి. ఈ పప్పు వేసుకోవడం వల్ల మీకు rasam కొద్దిగా చిక్కగా అవుతుంది.
ఇందులోకి నేను 3/4 లీటర్ నీళ్లు పోస్తున్నాను. ఇది 750 ml నీళ్లు పోసి రసాన్ని పల్సగా చేసుకోవాలి. చూడండి, మనకి మంచి పల్సగా అయిన rasam కన్సిస్టెన్సీ వచ్చేసింది. rasam ఈ కన్సిస్టెన్సీలో ఉండేట్లు చూసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఇక్కడ నేను చిన్న ముక్కలు బెల్లం కూడా వేస్తున్నాను. ఇది మన రసానికి ఒక మైల్డ్ స్వీట్నెస్ ఇస్తుంది. ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు చూసి కావాలి అనుకుంటే వేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. rasam లవర్స్, మీకు rasam తాగడం ఇష్టమా లేదా అన్నంలో కలుపుకొని తినడం ఇష్టమా? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే రెండూ ఇష్టమే. చూడండి, rasam మరుగుతుంది. ఇప్పుడు రసాన్ని మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. నాకైతే ఇక్కడ rasam మరుగుతున్న వాసనకి నోరు ఊరిపోతుంది. స్టూడియో అంతా కూడా rasam వాసనతో నిండిపోయింది. ఈ పాయింట్లోనే స్టవ్ కూడా ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేయబోతున్నాను. రసానికి కొత్తిమీర చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీకు ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఒక్కసారి కలుపుకోండి. ఫైనల్గా మనం రసంలో కొన్ని పదార్థాలని తాలింపు పెట్టుకొని వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం. చిన్న తాలింపు కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 మధ్యలోకి తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసి స్టవ్ ఆఫ్ చేసి చిటికెడు ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఈ తాలింపుని రసంలో వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా చాలా రుచిగా చేసుకునే అద్భుతమైన మైసూర్ రసం రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నేను ఈ స్పెషల్ మైసూర్ రసంని వేడి వేడి అన్నం అలానే బంగాళదుంపల ఫ్రైతో తీసుకుంటున్నాను. ఈ స్పెషల్ మైసూర్ రసాన్ని తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అసలు ఈ మైసూర్ రసం ఫ్లేవర్స్ అయితే చాలా చాలా రుచిగా ఉంది. అసలు వేడి వేడి అన్నంలో ఈ బంగాళదుంపల ఫ్రైతో తింటుంటే ఉంది చూడండి కాంబినేషన్. మిస్ అవ్వకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.